ఒకప్పుడు ఒక పెద్ద మర్రిచెట్టుపై ఒక కాకుల జంట ఆనందంగా నివసించేది. ఆ చెట్టుపై అనేక పక్షులు ఉండేవి. ఆ కాకుల జంట త్వరలో పిల్లలను ఆశిస్తున్నాయి. కాని చెట్టు పొదుగున ఒక రంధ్రంలో ఒక ప్రమాదకరమైన నాగు నివసించేది. ప్రతిసారి కాకులు గుడ్లు పెట్టినప్పుడు ఆ క్రూరమైన నాగు చెట్టెక్కి వాటిని తినేసేది. బిడ్డలను కోల్పోయిన కాకుల జంట ఎంతో బాధపడేవి. ఒకరోజు కాకుల జంట నాగుపాముని ఓడించాలని నిర్ణయించుకున్నారు. తెలివైన ఆడకాకి, మనం బలంతో నాగుపాముతో పోరాడలేము, కాని తెలివితేటలతో దాన్ని ఓడించగలం అని చెప్పింది. ఆమె భర్త చెవిలో ఓ మంచి యుక్తిని సూచించింది. మగకాకి రాజు భవనంకి ఎగిరివెళ్లి రాజకుమార్తె ఆభరణాల గదికి దగ్గరగా కూర్చుంది. కొంతసేపటి తరువాత రాజకుమార్తె తన మెరిసే బంగారు హారాన్ని తీసివేసి కిటికీ దగ్గర ఉంచింది. వెంటనే కాకి వేగంగా ఆ హారంతో ఎగిరిపోయింది. యువరాణి గమనించింది. అక్కడే ఉన్న రాజభవన రక్షకులు ఈ దృశ్యాన్ని చూసి కాకిని వెంబడించారు. కాకి నేరుగా మర్రిచెట్టు దగ్గరకు వెళ్లి నాగు ఉన్న రంధ్రంలో హారాన్ని వేసేసింది. రక్షకులు చెట్టువద్దకు చేరుకుని ఆ హారం అందులో ఉందని చూసి తడుముకుంటూ రంధ్రాన్ని తవ్వసాగారు. అదే సమయంలో కోపంతో నాగు గట్టిగా బుసలు కొడుతూ బయటకు వచ్చింది. దానిని చూసిన రక్షకులు భయంతో తమ బలమైన కర్రలు, కత్తులు ఉపయోగించి నాగును చంపేశారు. ఆ దృశ్యాలు కాకుల జంట పై నుండి చూసి సంతోషించాయి. ఆఖరికి నాగు లేకుండా కాకుల జంట శాంతిగా జీవించాయి మరియు వారి పిల్లలు గుడ్ల నుండి సురక్షితంగా బయటకు వచ్చి పెరిగారు. కథ యొక్క నీతి ఏమిటంటే, అత్యంత శక్తివంతమైన శత్రువును కూడా తెలివితో ఓడించవచ్చు.